వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా విజయపాల డైరీ కార్యాలయంలోని వినాయకుని మండపం వద్ద అన్న వితరణ కార్యక్రమం చేపట్టారు. విజయపాల డైరీ మేనేజర్ వివేకానంద ఆధ్వర్యంలో శనివారం అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ వివేకానంద మాట్లాడుతూ 15 ఏళ్లుగా విజయపాల డైరీలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. చవితి ఉత్సవాల్లో డైరీ ఉద్యోగులు, సిబ్బందితో పాటు భక్తులకు 5 రోజుల పాటు ప్రసాదం, అల్పాహారం, అన్న వితరణ చేస్తున్నట్లు వివరించారు. కస్టమర్లకు, జిల్లా ప్రజలకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా విజయం చేకూర్చాలని ఆ వినాయకుని కోరుకున్నట్లు చెప్పారు. కార్యాలయంలో మార్కెటింగ్ మేనేజర్ నరసింహారెడ్డి, డైరీ అధికారులు హరిచంద్రారెడ్డి, మధుసూదన్ రెడ్డి, దినేష్, శేఖర్, రంగారావు, మధుసూదన్, ఉరుకుందు తదితరులు పాల్గొన్నారు.
వినాయక భక్త బృందం ఏర్పాటు చేసిన ఈ వినాయక చవితి వేడుకలకు 9 రోజులు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నవి. ఇక్కడున్న ఎంప్లాయీస్ అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, వర్కర్స్ అయితేనేమి భక్తి శ్రద్ధలతో ఏజెంట్లు, స్టాకిస్టులు, మొబైల్ సెంటర్ వాళ్ళు అయితేనేమి, మార్కెటింగ్ సిబ్బంది, మెకానికల్ సిబ్బంది, మా మేనేజర్ గారు వివేకానంద్ గారు, మా మార్కెటింగ్ మేనేజర్ గారు నరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ సంవత్సరము ఇంకా వాళ్ళ తోడ్పాటుతో నిర్విరామంగా ఈసారి ఘనంగా జరపాలనుకున్నాము. అదిగాక ఈసారి విగ్రహం అయితేనేమి 18 అడుగుల ఎత్తు విగ్రహం పెట్టదలిచి కోరుకున్నాము. ఈసారి విగ్రహం కూడా పెట్టదలిచినాము. ఈరోజు మా స్టాకిస్ట్ అయినటువంటి సి వెంకటేశ్వర రెడ్డి గారు అన్నదాన కార్యక్రమము జరుపుతున్న కారణంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అన్నదానం.
శుభమస్తు, అందరికీ శుభమస్తు,
శుభమస్తు, అందరికీ శుభమస్తు. అన్నదాత సుఖీభవ.
సుఖీభవ.
Thank you sir, thank you.
అదే
నా పేరు Dinesh Babu, marketing supervisor. Sir marketing manager C Narasimha Reddy గారు.
చెప్పండి
వినాయకుని యొక్క నవరాత్రులను బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సంవత్సరము గత లాస్ట్ 4 రోజులు అన్నదాన కార్యక్రమాలు ఘనంగా జరిగి ఒక 500-600 మందికి అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ రోజు నుంచి కంటిన్యూ 4 రోజులు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి భక్తులందరూ వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా కోరుచూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ పేరు మీ పేరు చెప్పండి.
నా పేరు నరసింహారెడ్డి, మార్కెటింగ్ మేనేజర్.
thank you.
సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని యొక్క ప్రతిష్ట మరియు పూజలు జరుగుతూ ఉన్నాయి రెగ్యులర్గా. అదేవిధంగా ఈ 9 రోజులు రోజు ఒక కార్యక్రమము, ప్రసాదము మరియు భోజనము, నైటు కూడా ప్రసాదాలు పంచుతాము. ఇది అందరి స్టాఫు మరియు ఏజెంట్ల సహాయంతో ఇది ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి అందరి యొక్క ఆశీర్వాదాలు అవి బాగా ఉన్నాయి. దీన్ని 13 సంవత్సరాల నుంచి బాగా జరుపుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు వివేకానంద, నేను మేనేజర్, కర్నూలు.
ఏది అన్నదానమా?
500 మంది, 500 మంది.
ఇది మొత్తం ఒక 500-600 మంది, 500-600 మంది వరకు.
5 రోజుల పాటు.
5 రోజుల పాటు, 5 రోజుల పాటు, 5 రోజుల పాటు 500-600 మందికి రోజు ఒకరు కార్యక్రమం చేయడం.
ఏజెంట్లు
మా ఏజెంట్లే ఒక 350 మంది ఉంటారు.
అవును, స్టాఫ్
మిగతా ఇక్కడ దగ్గరున్న స్టాఫు, తర్వాత ఇక్కడ పక్కన ఉన్న ప్రజలు వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క వినాయకుని యొక్క పూజలో పార్టిసిపేట్ చేసి దానికి.
Thank you sir.